హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. సో ఎలా ఉన్నారు మీరందరూ? సో మన telangana రాష్ట్రంలో డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పంపిణీకి సంబంధించిన ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. సో అప్డేట్ ఏంటంటే మనకు పెండింగ్లో ఉన్న ముప్పై వేల ఇళ్లను ఎప్పుడు కంప్లీట్ చేస్తారు, సో ఫోర్త్ ఫేజ్ ఉంటుందా ఉండదా అనే దాని గురించి, అలాగే మనకు కీస్ని ఎప్పుడు ఇస్తారు, అలాగే అర్హుల యొక్క జాబితాను లైక్ ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళకి ఎప్పుడు అలాట్మెంట్ చేస్తారు, అలాగే దీనికి సంబంధించిన అధికారులు ఏమన్నారు అనే దాని గురించి మనకు ఒక అప్డేట్ అయితే వచ్చింది. సో దీని గురించి మనం పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాము. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో ఇంకా మనం అప్డేట్లో చూసుకున్నట్టయితే డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పంపిణీకి సంబంధించి మొన్న జరిగిన శాసనసభ మీటింగ్లో ఎంఐఎం నేతలు ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళైతే అడగడం అయితే జరిగింది. సో లాస్ట్ టైంలో గత ప్రభుత్వంలో డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పంపిణీకి సంబంధించి ర్యాండమైజేషన్ చేశారు కదా, సో షార్ట్ లీడ్ చేశారు, కొందరికి ఇల్లు కూడా అలాట్మెంట్ అయితే చేయడం అయితే జరిగింది. వాళ్ళకైతే ఇంకా కీస్ ఇవ్వలేదు. అలాగే ఇంకో క్వశ్చన్ ఏంటంటే పెండింగ్లో ఉన్న ముప్పై వేల ఇల్లును ఎప్పుడు కంప్లీట్ చేస్తారు? ఆల్రెడీ దానికి సంబంధించి అరవై వేల ఇల్లును అయితే కంప్లీట్ చేసి ఇవ్వడం అయితే జరిగింది. సో దాని గురించి క్వశ్చన్స్ అయితే అడగడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించి ఎవరైతే సభాపతి ఉన్నారో వాళ్ళు అధికారులకు అంటే కలెక్టర్లు కానీ అలాగే గృహ నిర్మాణ శాఖకు సంబంధించిన అధికారులను అయితే ఆదేశించారు. సో దీనికి సంబంధించి పూర్తి సర్వే చేయండి, ముప్పై వేల ఇల్లు పెండింగ్లో ఉన్నారు కదా, ఇంకా కన్స్ట్రక్షన్ అవ్వలేదు. సో దీనికి సంబంధించి ఎంత బడ్జెట్ కావాలి, ప్రస్తుతానికి వచ్చేసి కాంట్రాక్ట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు పదహైదు వందల కోట్లు అయితే కావాలి, ఇవి పూర్తిగా కంప్లీట్ అవ్వడానికి కన్స్ట్రక్షన్ మొత్తం చేసింది వాళ్ళకి సబ్మిట్ చేయడానికి మొత్తము పదహైదు వందల కోట్లు అయితే అవుతుంది అని చెప్పేసి కాంట్రాక్ట్స్ అయితే అంటున్నారు. దీనికి సంబంధించి గృహ నిర్మాణ శాఖ కూడా సర్వే చేసి దీనికి ఓవరాల్గా ఎంత బడ్జెట్ అయితే కావాలి అని చెప్పేసి మన సీఎం గారికి అయితే ఫైనల్గా ఒక రికార్డ్ అయితే తయారు చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. అంతేకాకుండా అధికారులను ఎవరైతే షార్ట్ లిస్ట్లో సెలెక్ట్ అయ్యారో వాళ్ళకి ఎవరికైతే ఇల్లు అయితే అసైన్ చేశారో వాళ్ళకి తప్పకుండా త్వరలో కీస్ను కూడా ఇచ్చేసేయండి అని చెప్పేసి అధికారులను కూడా ఆదేశించడం జరిగింది. సో ప్రస్తుతానికైతే దీనికి సంబంధించిన ప్రాసెస్ అనేది జరుగుతూ ఉంటుంది. అంటే సర్వే చేయడము, అలాగే సెలెక్ట్ అయిన వాళ్ళకి త్వరలో కూడా కీస్ అయితే ఇస్తారు. దీంట్లో అయితే పెండింగ్ పడే ఛాన్స్ అయితే ఏం లేదు సో అని చెప్పేసి ఈ అప్డేట్ ద్వారా తెలుపుతున్నారు. అంతేకాకుండా మనకి తప్పకుండా ఫోర్త్ ఫేజ్ ఫిఫ్త్ ఫేజ్లో ఈ ఏదైతే ముప్పై వేల ఇల్లు ఉన్నాయి కదా, కంప్లీట్ అయిన తర్వాత తప్పకుండా అర్హులను ఏ విధంగా అంటే ఎవరికైతే అప్లికేషన్ చేస్తున్నారో, సో ఎవరైతే నిరు నిరుపేదలు ఎవరైతే ఉన్నారో అంటే ఈ పథకానికి సంబంధించి సెలెక్ట్ అయ్యి ఎవరైతే సెలెక్ట్ అయ్యే ఛాన్స్ అయితే ఉందో వాళ్ళకి తప్పకుండా ఫిల్టర్ చేసి మళ్ళీ వెరిఫికేషన్ చేసి వాళ్ళకి తప్పకుండా ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళనైతే అందజేస్తారని చెప్పేసి ప్రభుత్వం కూడా హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. సో ఈ అప్డేట్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చినట్టయితే జస్ట్ కామెంట్ చేయండి. సో ఇంకెంతమంది వెయిట్ చేస్తున్నారు అనే దాని గురించి కూడా జస్ట్ కామెంట్ చేయండి, మనకు తెలుస్తుంది ఈ పథకానికి సంబంధించి ఇంకెంతమంది ఉన్నారు అని చెప్పేసి. సో అలాగే దీనికి సంబంధించి ఇంకేమైనా అప్డేట్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తుంటాను. సో ప్రస్తుతానికి మనకు వచ్చిన లేటెస్ట్ లేటెస్ట్ అప్డేట్ అయితే ఇదే అండి. సో తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. నెక్స్ట్ అప్డేట్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a nice day.